మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఐదున కాళేశ్వరం విచారణకు హాజరు కావద్దునని నిర్ణయించుకున్నారు. ఐదుకు బదులు ఈ నెల పదకొండున కమిషన్ ఎదుట కేసీఆర్ విచారణకు హాజరు కానున్నారు. ఈ మేరకు ఇప్పటికే కమిషన్ కు సమాచారం ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్ కూడా అందుకు అంగీకరించింది. మరోవైపు ఈ నెల తొమ్మిదిన కాళేశ్వరం విచారణకు హరీష్ రావు హాజరు కానున్నారు. మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఐదున కాళేశ్వరం విచారణకు హాజరు కావద్దని నిర్ణయించారు. ఐదుకు బదులు ఈ నెల పదకొండున కమిషన్ ఎదుట కేసీఆర్ విచారణకు హాజరు కానున్నారు. మరి ఈ మేరకు ఇప్పటికే కమిషన్ కు సమాచారం ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్ కూడా అందుకు అంగీకరించింది. మరోవైపు ఈ నెల తొమ్మిదిన కాళేశ్వరం విచారణకు హరీష్ రావు హాజరు కానున్నారు. మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
రీనా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన కాళేశ్వరం కమిషన్ విచారణకు ఈ నెల పదకొండో తారీఖు హాజరవుతానని కమిషన్కు చెప్పారు. కమిషన్ అంగీకరించింది. సో ఇక ఈ నెల పదకొండో తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు ఉదయం పది పదకొండు గంటలకు విచారణకు హాజరు కాబోతున్నారు కేసీఆర్. పిసి ఘోష్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని విచారించబోతుంది. సో ఇప్పటికే యాక్చువల్గా ఆ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి జూన్ ఐదో తారీఖు రోజు ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు జారీ చేసింది. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకి హాజరు కావాలని చెప్పింది. అయితే ఆ కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది కొంత సందిగ్ధత నెలకొన్నది. అయితే మొదటి నుంచి కూడా కేసీఆర్ జూన్ ఐదో తారీఖు హాజరు కాబోతున్నారంటూ కూడా వార్తలు వచ్చాయి. సో దానిలో భాగంగా అందరూ హాజరవుతారని చెప్పేసి అందరూ భావించారు. ఎందుకు అంటే కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో కమిషన్ ముందు చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగా ఐదున హాజరవుతారని చెప్పేసి అన్నారు. కానీ కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చారు, జూన్ పదకొండో తారీఖు విచారణకి హాజరవుతానని కాళేశ్వరం కమిషన్కి చెప్పడంతో సో ఇక కమిషన్ కూడా అంగీకరించింది. కాబట్టి జూన్ పదకొండో తారీఖు రోజు ఉదయం పదకొండు గంటలకు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరుకోబోతున్నారు. సో ఇక కమిషన్ ఏం ప్రశ్నించబోతుంది కేసీఆర్ని, కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఆసక్తి నెలకొందని కూడా చెప్పవచ్చు. అయితే యాక్చువల్గా జూన్ ఆరో తారీఖు రోజు అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆ మాజీ మంత్రి హరీష్ రావు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. కానీ ఆయన కూడా ఆ తొమ్మిదో తారీఖు జూన్ తొమ్మిదో తారీఖు విచారణకి హాజరవుతానని కాళేశ్వరం కమిషన్ ముందు చెప్పారు. సో అందుకు కూడా అంగీకరించినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అంటే జూన్ తొమ్మిదో తారీఖు యాక్చువల్గా ఈటెల రాజేందర్ని కాళేశ్వరం కమిషన్ విచారించాల్సి ఉంది. కానీ జూన్ తొమ్మిదో తారీఖు ఆ ఇటు అప్పుడు పని ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు జూన్ తొమ్మిదో తారీఖు హాజరవుతాను అవుతుందని చెప్తారు. కాబట్టి సో అదే రోజు ఈటెల రాజేందర్, హరీష్ రావు ఇద్దరు కూడా కమిషన్ ముందుకు విచారణకు హాజరవుతారనేది కూడా మనకి తెలిసే అవకాశం అయితే ఉంది. ఈటెల రాజేందర్ విషయం మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. కానీ హరీష్ రావు మాత్రం జూన్ తొమ్మిదో తారీఖు మాత్రం విచారణకు హాజరవుతున్నారు. జూన్ పదకొండో తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కాబోతున్నారు. ఇప్పటికే అనేక మందిని ఈ కాళేశ్వరం కమిషన్ విచారణ చేసింది, ఇప్పటికే నివేదిక సిద్ధం చేసింది. చివరగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్ని ఇలా ముగ్గురిని విచారించిన తర్వాత తుది నివేదిక పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్పింది. కాబట్టి సో ఇక కేసీఆర్ ని ఏం విచారించబోతుంది అనేది కూడా ఇప్పుడు ప్రశ్న. కాబట్టి సో చూడాలి ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో, ప్రపంచంలోనే అతిపెద్ద lift irrigation project Kaleshwaram project. So అది ఎందుకు నిర్మించాల్సి వచ్చింది గోదావరి పైన? సో ఖచ్చితంగా ఆ నీళ్లకు సంబంధించి ఇప్పటివరకు కొత్త ఆయకట్టు ఎంత జరిగింది? సో అదేవిధంగా మేడిగడ్డ, అన్నారం, సుందిలా ఈ మూడు బ్యారేజీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పదే పదే ఆ తప్పుడు ప్రచారం బీఆర్ఎస్ పైన చేస్తుంది. కాబట్టి సో ఆ గొప్పతనం ఏంటో చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో దానిలో భాగంగా మేడిగడ్డ మూడు పిల్లర్లు కుంగిపోతే టోటల్ కాళేశ్వరం ప్రాజెక్టే మొత్తం ఆగమైపోయిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రచారం నిర్వహిస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈసారి జూన్ పదకొండో తారీఖు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకి కేసీఆర్ హాజరైన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, తెలంగాణకి ఎందుకు అసలు అవసరం కాళేశ్వరం ప్రాజెక్టు, గోదావరి నీళ్ళని ఎందుకు తెలంగాణ వాడుకోవాల్సి వస్తుంది, అది వాడుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉన్నది, కొత్త ఆయకట్టు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత కొత్త ఆయకట్టు ఎంతవరకు వచ్చింది, సో ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చాము, ఎంత పంట పండింది, దేశంలోనే పంజాబ్ తలదన్నే విధంగా అత్యధికంగా వరి శాతం ఎంత పండింది కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత అనేది మొత్తం ఓవరాల్ గా కూడా కమిషన్ ముందు కేసీఆర్ చెప్పేందుకు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. దానిలో భాగంగా పదకొండో తారీఖు కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరవుతారు. హాజరైన తర్వాత ఎన్ని అంశాలు కూడా పీసీ ఘోష్కి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దాని తర్వాత Medigadda కుంగుబాటు ఏదైతే ఉందో మేడిగడ్డ కుంగుబాటు గురించి కూడా ఖచ్చితంగా కేసీఆర్ మరోసారి కమిషన్ ముందు కూడా చెప్పే అవకాశం ఉంది.
Right
ఎందుకంటే పదే పదే తప్పుడు ప్రచారం కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డ గురించి చెప్తూ వస్తుంది కాబట్టి ప్రజలకి, సో దానిలో భాగంగా మేడిగడ్డకు సంబంధించిన అంశం కూడా ఖచ్చితంగా కేసీఆర్ కమిషన్ ముందు చెప్పే అవకాశం అవుతుంది. ఏదేమైనా సరే ఆ నిన్నటి వరకు కూడా కొంత సందిగ్ధత నెలకొని ఉండే కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది కూడా ఉండే. కానీ ఇప్పుడు జూన్ పదకొండవ తారీఖు రోజు కేసీఆర్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. కమిషన్ ముందు హాజరవుతున్నానని చెప్పేసి కూడా చెప్పడంతో కమిషన్ అంగీకరించింది. Reena.
right Saidulu, thank you. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈటల హరీష్ రావు ఫామ్ హౌస్ లో కలిశారని పక్కా సమాచారం ఉంది అని నొక్కి చెప్పారు. త్వరలోనే అన్ని నిజాలు బయట పెడతామని అన్నారు. బీజేపీతో బీఆర్ఎస్ కు లోపకారి ఒప్పందం కుదిరిందని కవిత రాజాసింగ్ మాటలతో తేట తెల్లమ తేట తెల్లమైందని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఇక పదేళ్ల పాలన, పదిహేడు నెలల పాలనపై చర్చకు సిద్ధమా అని కూడా సవాల్ చేశారు. మా ఎంపీల పోరాటంతో తెలంగాణ వచ్చింది అని కూడా ఆయన తెలిపారు.
అనే మాట చెప్తా ఉన్నాడు. అసలు హరీష్ రావు గారు ఫస్ట్ మీకు అంతరం బురద కట్టుకోండి. ఏం ఎలగబెట్టారు? లక్ష ఇరవై వేల కోట్లు పోసి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఒక ఎకరాకు నీరు ఇచ్చిన పాపన పోయినరా మీరు? ప్రాజెక్టు కట్టిన మూడేళ్లకు బీటలు వారుతుందా? కాంట్రాక్టర్ల కోరకు ప్రాజెక్టు కట్టిన పరిస్థితి మీది. అప్పనంగా లక్ష ఇరవై వేల కోట్లు గోదావరి నదిలో దారబోశారు. మీరు ఇవాళ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. నాసి రకం ప్రాజెక్టు కట్టి బడా బడా కాంట్రాక్టర్లు జేబులు నింపి ఇలా బీటలు వారిన ప్రాజెక్టును సరిచేసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు వచ్చిన తెలంగాణ ఏం వెలగబెట్టారు మీరు? పదేళ్లుగా మీ చేతుల్లో ప్రభుత్వం ఉంటే ప్రాజెక్టులు నాసిరకం కట్టారు, ప్రైవేటు భూములు లాక్కున్నారు, ప్రభుత్వ భూములు అమ్మేశారు, ధరావతం చేశారు, ఉద్యోగాలు పదివేల ఉద్యోగాలు అంటున్నారు. అమ్మ లెక్కలు ఉన్నాయి నాయన హరీష్ రావు గారు, లెక్కలు తీయండి. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని మీరు ఇవాళ ఏదైతే పార్టీలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారో ఆ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు హైదరాబాద్కి పలుసార్లు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎం లాగా మారింది, ఎప్పుడంటే అప్పుడు డబ్బులు ఇచ్చే ధనాగారంగా మారింది మారింది అని అనలేదా? అమిత్ షా కాళేశ్వరం గురించి మాట్లాడుతుంది, కేసీఆర్కి ఇంటి ప్రాజెక్ట్ లాగా అయిపోయింది, ఎప్పుడంటే డబ్బులు వస్తున్నాయి అనలేదా? ఇది వాస్తవమా కాదా? ఇవాళ మీరు సాక్ష్యం ఇచ్చే ముందు కమిషన్ ముందు ఆ వాస్తవాలు చెబుతారా? ఆ వాస్తవాలు చెప్పి మీ బీజేపీ సభ్యత్వాన్ని నిలుపుకుంటారా? లేదు మీరు లోపాయికార ఒప్పందంలోకి వచ్చి మళ్ళీ అడుగుతా ఉన్నాను, కేసీఆర్ బాటలో మాట్లాడి నడ్డా అమిత్ షా మాట్లాడిన తప్పని చెప్తారా? నేను అడుగుతా ఉన్నాను. ప్రాజెక్ట్ లేదో మేమే కట్టాము ఎలగబెట్టామనే మాట చెప్తా ఉన్నాడు. అసలు హరీష్
రెండు వేల నోట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ కాలేదని అన్నారు ఆర్బీఐ అధికారులు. ఇంకా ప్రజల వద్దే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల విలువైన నోట్లు ఉన్నట్లు తెలిపారు. ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో రెండు వేల నోట్లు మార్చుకోవచ్చునని స్పష్టం చేసింది ఆర్బీఐ. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతం నోట్లు మాత్రమే తిరిగి వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెండు వేల నోట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ కాలేదని అన్నారు ఆర్బీఐ అధికారులు. ఇంకా ప్రజల వద్దే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల విలువైన నోట్లు ఉన్నట్లు తెలిపారు. ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో రెండు వేల నోట్లు మార్చుకోవచ్చునని కూడా స్పష్టం చేసింది ఆర్బీఐ. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతం నోట్లు మాత్రమే తిరిగి వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, రెండు వేల నోట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ కాలేదని అన్నారు ఆర్బీఐ అధికారులు. మరి ఇంకా ప్రజల వద్దనే ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల విలువైన నోట్లు ఉన్నట్లు తెలిపారు. మరి ఎంపిక చేసిన పోస్టాఫీసుల్లో ఈ రెండు వేల నోట్లు మార్చుకోవచ్చునని కూడా స్పష్టం చేసింది ఆర్బీఐ. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు శాతం నోట్లు మాత్రమే తిరిగి వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్,
ఎస్ నా దేశంలో రెండు వేల విలువైన కరెన్సీ నోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉపసంహరించుకుని దాదాపు ఇరవై రెండు నెలల పైన అవుతుంది. మరి అయినా ఇంకా ఆ ప్రజల వద్ద ఆరు వేల నాలుగు వందల కోట్లు, అంటే ఇప్పటికీ ఆరు వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు అంటే అధికారికంగా ఆ ఆర్బీఐ చెప్పిందో అంత మేర ప్రజల వద్ద ఇంకా నోట్లు ఉన్నాయని, నోటుకి అంటే నూరు శాతం ఇది రాలేదు, రెండు వేల నోట్లు ఆర్బీఐ కీలక ప్రకటన చేసింది. వంద శాతం రెండు వేల నోట్లు రిటర్న్ అయితే కాలేదని క్లియర్ గా చెప్తుంది. ఇంకా ప్రజల వద్ద ఆరు వేల ఒక వంద ఎనభై ఐదు కోట్ల ఆ రూపాయలు అయితే ఉన్నాయని చెప్తుంది. వాటిని ఎంపిక చేసిన పోస్ట్ ఆఫీసులో ఈ నోట్లను మార్చుకోవచ్చు అన్నట్టుగా కూడా చెప్తుంది. మొత్తంగా ఆ ఈ నిర్ణయం వెలువడిన నాటికి అంటే మొత్తంగా ఈ రెండు వేల నోటు సంబంధించుకున్నట్లు రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఆర్బీఐ ప్రకటించింది. ఆ నిర్ణయం వెలువడిన నాటికి ఆ మొత్తం మూడు లక్షల మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల విలువైన నోట్లు చలామణిలో ఉన్నాయి. తొలుత బ్యాంకుల్లో బ్యాంకుల్లో నోట్ల మార్పిడి ఆ డిపాజిట్ ప్రజలకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ముప్పై వరకు అవకాశం ఇచ్చారు. అనంతరం అదే ఏడాది అక్టోబర్ ఏడు వరకు కూడా ఆ గడువు పొడిగించారు. ఆ తర్వాత నుంచి ఆర్బీఐ ప్రాంత ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే ఈ నోట్లను స్వీకరిస్తున్నారు. మరి అలాగే ఆ మొత్తంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై వరకు తొంభై ఎనిమిది పాయింట్ పద్దెనిమిది శాతం నోట్లు బ్యాంకులకు చేరినట్లు ఆర్బీఐ వెల్లడించింది. ఇంకా ఆరు వేల ఒక వంద ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఇంకా ప్రజల వద్ద ఉన్నట్లయితే తెలుస్తుంది. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల వద్ద నోట్లను మార్పిడి లేదా డిపాజిట్ చేసుకోవచ్చని కేంద్ర బ్యాంక్ అయితే ఇప్పటికే తెలిపింది. అలాగే రీజనల్ ఆఫీసులో కూడా చేసుకోలేని వారు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఆయా కార్యాలయాలకు కార్యకలాపాలు కొంత పంపించని కూడా చెప్తుంది. ఇక హైదరాబాద్, అహ్మదాబాద్, బెంగళూరు, బేల్పూర్, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గౌహతి, జైపూర్, జమ్మూ, అలాగే Kanpur, Kolkata ఇలాంటి ప్రాంతాల్లో కూడా సంబంధించిన పోస్ట్ ఆఫీసులో మార్చుకోవచ్చనే అవకాశం కూడా కల్పించింది.
Right
మీద.
right Mahender, thank you for the update. Kamareddy జిల్లాలో లంపీ స్కిన్ వైరస్ కలకలం రేపుతోంది. జిల్లా కేంద్రంలోని మార్కెట్, శివాలయం ప్రాంతాల్లో సంచరిస్తున్న ఆవులకు లేగ దూడలకు లంపీ వైరస్ సోకింది. లంపీ వైరస్ సోకిన వందలాది ఆవులు రోడ్లపైనే తిరుగుతూ ఉండడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు లోనవుతున్నారు. లంపీ స్కిన్ వైరస్ ఈగల కారణంగా పశువులకు వ్యాప్తి చెందుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ వైరస్ కారణంగా పశువుల చర్మంపై ఎర్రటి బొడిపెలు కనిపిస్తున్నాయి. ఇది పండ్లు పుండ్లుగా మారి శరీరమంతా వ్యాపిస్తాయి. ఇక దీంతో తీవ్ర జ్వరం వచ్చి పశువులు పాలు ఇవ్వడం, గడ్డి తినడం మానేస్తాయి. ఈ వ్యాధి ప్రబలకుండా అధికారులు ఆవులకు టీకాలు వేస్తున్నారు.
ఉంటాయి. ఇవి ఇంజక్షన్ ఒక ముప్పై నలభై చేయాలి. అది బోరు నార్మల్.
వ్యాధి సంబంధించిన సస్పెక్టెడ్ ఉన్న అనిమల్ కనిపించింది. దానికి సంబంధించిన యాక్చువల్గా వ్యాక్సిన్ అనేది ఎవ్రీ ఇయర్ చేస్తాము. లాస్ట్ ఇయర్ కూడా చేసాము, అంతకుముందు కూడా చేసాము. కాకపోతే ఏంటంటే సస్పెక్టెడ్ ఉండడం కారణం ఏంటంటే పిల్లలు ఉన్నాయి కదా, యాక్చువల్గా పెద్ద వాటిలో అసలు కనిపించలేదు, కాకపోతే పిల్లల దాంట్లో ఒక అనిమల్లో కనిపించింది. అయితే యాక్చువల్గా వ్యాక్సిన్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ చేస్తుంటాం కదా, కొత్తగా పుట్టిన పిల్లలకి వాటి యొక్క ఇమ్యూనిటీ అనేది ఇంకా జనరేట్ కాదు. సో వ్యాక్సిన్ ఇస్తే ఆ పిల్లలకు కూడా that three months age నిండిన పిల్లలకు మాత్రమే వ్యాక్సిన్ ఇస్తాం. త్రీ మంత్స్ లోపల ఇస్తే వ్యాక్సిన్ అనేది పనిచేయదు కాబట్టి ఆ వాటికి వ్యాక్సిన్ ఇస్తాం, త్రీ మంత్స్ అబౌవ్ ఉన్న వాటికి. సో ఈ కొత్తగా పుట్టిన జనరేషన్కి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఎక్కడైనా ఆవులు ఆవులకు ఈ వ్యా వ్యాధి అనేది ఎక్కువ ఆవులకు ఎక్కడ మీకు కనిపించినా కూడా మాకు సమాచారం ఇస్తే వాటికి కూడా వ్యాక్సిన్ ఇచ్చేస్తాము. ఇంకోటి ఈ రోజు వ్యాక్సిన్ వచ్చేసి ఒక థర్టీ ఎయిట్ అనిమల్స్కి, థర్టీ ఎయిట్ కౌస్కి వ్యాక్సిన్ అయింది. అండ్ మళ్ళీ ఈ వ్యాధి ఎలా వస్తుందంటే ఒక పశువు నుంచి ఇంకో పశువుకి ఈగల ద్వారా కానీ లేదా దోమల ద్వారా కానీ ఈ వ్యాధి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ వ్యాధికి సంబంధించిన టీకా వచ్చేసి గోట్ పాక్స్ అనే వ్యాక్సిన్ అనేది బాగా పనిచేస్తుంది. యాక్చువల్గా ఏ దానికి సంబంధించిన వ్యాక్సిన్ దానికి ఉంటుంది, కానీ ఇక్కడ గోట్ పాక్స్ అనే వ్యాక్సిన్ ఈ ఎల్ఎస్డి అనే డిసీజ్ కు బాగా పనిచేస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాం, మంచి రెస్పాన్స్ ఉన్నది. ఈ ఇచ్చిన వరకు దేనికి కూడా వ్యాక్సిన్ మన వ్యాధి వచ్చినట్టుగా అసలు ఎక్కడా కనిపించలేదు, మంచి రెస్పాన్స్ ఉంది వ్యాక్సిన్ కి. అండ్ ఈ వ్యాధి అనేది మన మనుషులకైతే వచ్చేది కాదు, జూనోటిక్ అయితే కాదు. మీరు ఈ వ్యాధి గురించి మళ్ళీ మనకి ఏమైనా వస్తుందని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మనిషి.
రైట్, కామారెడ్డి జిల్లాలో లంపీ వైరస్ వ్యాప్తి చెందుతుంది. సో లంపీ వైరస్ సోకిన ఆవులు కూడా రోడ్లపై సంచరిస్తూ ఉండడం తీవ్ర కలకలం రేపుతుంది. దీనికి గురించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్,
కామారెడ్డి జిల్లాలో లంపీ స్కిన్ వైరస్ కలకలం రేపుతుందని చెప్పవచ్చు. స్థానికంగా నగరంలోని వీక్లీ మార్కెట్ తో పాటు శివాలయం రోడ్లోని కొన్ని పశువులకు లంపీ స్కిన్ వైరస్ సోకినట్టు కూడా జిల్లాకు సంబంధించిన పశు వైద్యాధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యాధి ఆ చాలా వరకు ఫాస్ట్ గా ఇతర పశువులకు కూడా వ్యాపించే అవకాశం ఉన్నట్లు కూడా వైద్యులు చెప్తూ ఉన్నారు. దోమలు, ఈగల ద్వారా ఈ వ్యాధి ప్రబలుతుందని చెప్పేసి అటు పశు వైద్యులు చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పటికే సుమారు ఇరవై పైగా ఆ పశువులకు ఈ వ్యాధి సోకినట్టు కూడా గుర్తించారు. వ్యాధి సోకిన ఆ పశువులకు దద్దుర్లతో పాటు స్కిన్ ఇన్ఫెక్షన్ వంటివి వస్తుంటాయని కూడా వారు లక్షణాల గురించి చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ వ్యాధి రోజు రోజుకు పెరుగుతుండడంతో పశువులలో పెరుగుతుండడం, పశువులు ఇతర ప్రాంతాలకు కూడా సంచరిస్తుండడంతో స్థానికంగా ఉండే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈగలు ఈగలు దోమల ద్వారా ఇతర ఇతర పశువులకు వ్యాప్తి చెందుతుందని వైద్యుల వైద్యాధికారులు చెప్పడంతో అది అలాగే ప్రజలకు కూడా ఏమన్నా ఈ వ్యాధి సోకే అవకాశం ఉందా అనే కోణంలో స్థానికంగా ఉండే కామారెడ్డి వాసులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఇప్పటికే పశు వైద్యాధికారులు ఇది మనుషులకు సోకే అవకాశం లేదని ఆ వైద్యులు చెప్తున్నప్పటికీ కూడా స్థానికంగా ఉండే ప్రజలు మాత్రం ఆందోళనకు గురవుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఇప్పటికే నగరంలో ఉన్న పశువులతో పాటు అటు ఆవులకు, గేదెలకు కూడా పూర్తి స్థాయిలో టీకాలు కూడా వేస్తున్నామని జిల్లా వైద్యాధికారులు చెప్తున్నారు. అయితే ఆ చాలా ప్రతి సంవత్సరం ఈ లంపీ వైరస్ అనేది వస్తూనే ఉంటుంది. దానిలో భాగంగానే ఈసారి కూడా వైరస్ వ్యాప్తి చెందింది. దానికి పూర్తిగా తగ్గేందుకు టీకాలు కూడా వేస్తున్నామని వైద్యాధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఈ ఈగలు అలాగే దోమల ద్వారా వ్యాప్తి చెందుతుందనే వ్యాప్తి చెందుతుందని సోషల్ మీడియాలో బయటకు రావడంతో చాలా వరకు కూడా జిల్లా వాసులతో పాటు అటు నగర వాసులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే వ్యాధి సోకిన గేదెలను, పశువులను ఇతర ప్రాంతాలకు తరలించి ప్రస్తుతం ఉన్న వాటికి చికిత్స అందించాలని స్థానికులు చెప్తున్నారు. అయితే జిల్లా వైద్యాధికారులు మాత్రం ఇప్పటికే ఆ పశువులకు టీకాలు వేస్తున్నాం, వ్యాక్సిన్ వేస్తున్నాం, వ్యాధి ప్రబలకుండా అన్ని జాగ్రత్తలు చేపడుతున్నామని వైద్యాధికారులు చెప్తున్నారు. మొత్తానికి మాత్రం లంపీ స్కిన్ వైరస్ అటు జిల్లా వ్యాప్తంగా ప్రజలను భయాందోళనకు గురి చేస్తుందని చెప్పారు.
Right Kishore, thank you. M L C కవితపై మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లిక్కర్ కేసు నుంచి బయటపడేందుకు బీజేపీ వ్యూహ రచనను కవిత ఫాలో అవుతుందని ఆయన విమర్శించారు. జాగృతి పేరుతో దోచుకున్న సొమ్ము జాగ్రత్తగా పంచుకుంటునేందుకు జాగృతి బలోపేతమని అన్నారు. సామాజిక తెలంగాణ కోసం తెలంగాణ సర్కార్ పనిచేస్తుంటే ప్రభుత్వాన్ని బంధనం చేస్తున్నారని అంటున్న టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కితో మా ప్రతినిధి Raju face to face.
మీద మనతో మాట్లాడడానికి ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ ఉన్నారు. సార్, కవిత లేఖను ఎట్లా చూస్తారు? బీజేపీతో అటు బీఆర్ఎస్ ను విలీనం చేసేందుకు కుట్ర జరిగింది నేను జైల్లో ఉన్న సమయంలో అనేది కూడా ఆమె లేఖలో స్పష్టం చేసింది. అనేక అంశాలను కూడా బీఆర్ఎస్ రజతోత్సవానికి సంబంధించి కేసీఆర్ కు ఒక లేఖ రాసింది. దాన్ని రాజకీయంగా రచ్చకు దారి తీసినటువంటి పరిస్థితి.
చూడు, కవితలు ఎట్లుంటాయంటే సొంతంగా రాసే కవిత ఒకటి ఉంటుంది, వేరోళ్ళు రాసింది తన పేరు పైన చదువుకునే ప్రయత్నం చేసే కవిత ఒకటి ఉంటుంది. ఈ కవితమ్మ గారు బీజేపీ పార్టీ రచించిన కవితని కవిత్వంలాగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది ఇక్కడ. సో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బలహీన పడితే తను అక్రమ కేసుల నుంచి జైలుకి వెళ్ళిన సారా కుంభకోణంలో సారా క్వీన్ అయిన కవిత గారు బయటపడే ప్రయత్నంలోనే ఈ భాగం, ఈ ప్రయత్నం ఆఖరి ప్రయత్నంగా పనిచేస్తూ ఉంది.
సార్, నిన్నటికి నిన్న బీఆర్ఎస్ అటు జాగృతి కార్యాలయాన్ని ఓపెన్ చేసింది, బలోపేతం చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తాం, సామాజిక తెలంగాణను సాధిస్తాం అనేటటువంటి కామెంట్ చేసింది. దాంతోపాటుగానే కేసీఆర్కు ఒకవైపు బీఆర్ఎస్ ఒక కన్ను అయితే మరోవైపు జాగృతి ఒక కన్ను అనేటటువంటి కామెంట్ చేసింది.
జాగృతి సంస్థ ఒక పెద్ద అవినీతి సంస్థ. తెలంగాణ రాకముందు జాగృతి పేరు పైన ఎన్ని వందల కోట్లు కలెక్ట్ చేసింది ఫిలిం ప్రొడ్యూసర్స్ తోటి, రియాల్టర్ తోటి, మిగతా వాళ్ళతోటి. నంబర్ వన్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నువ్వు జాగృతి సంస్థతోటి అప్పుడు ప్రభుత్వంతో ఫీనిక్స్ లాంటి సంస్థలకి లబ్ధి చేకూరుస్తూ డబ్బులు కలెక్ట్ చేసినావు, నిజమా కాదా? ఎంతమంది రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసినావు? తర్వాత నువ్వు ఎంపీ ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి జిల్లా కేంద్రాల్లో జాగృతి సంస్థలు ఏర్పాటు చేసినావు. ఏమైనా ఆఫీసులు ఎన్ని వందల మందికి ట్రైనింగ్ ఇచ్చినావు, ఎన్ని వందల కోట్లు నువ్వు గడించినావు, ఎక్కడ నువ్వు ట్రైనింగ్ ఇచ్చి చేసినావు? జాగృతి అనే సంస్థ తను సంపాదించుకున్న అక్రమాస్తులు కాపాడడానికి కొరకు బిడ్డ జర జాగ్రత్త అంటారు కదా, అట్లా జాగ్రత్త పడడానికి వాళ్ళ జాగృతి సంస్థ ఆఫీస్ అంటా ఉంది. అశోక్ నగర్ చాలా తక్కువ ఖర్చు ఉంటుంది, బంజారా హిల్స్లో ఎక్కువ ఉంటుంది. నీకు బ్యూటిషియన్గా నడుపుకుని నీకు ఇన్ని వందల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చిన ఒక మాట చెప్పు. బంజారా హిల్స్ ఆఫీస్ పెట్టుకునేంత జాగ్రత్తకి ఎక్కడికి వచ్చిన డబ్బులు ఎక్కడ కాజేసినావు, ఎక్కడ గోల కూలగొట్టినావు?
ఆడదయ్యుండి కూడా ఆడపడుచుల పుస్తలు తెగిపోతూ ఉంటే తాగుడుకు అలవాటు పడిపోయి భర్తలు సిగ్గు శరం లేకుండా ఇక్కడ సంపాదించి చాలకుండా ఢిల్లీకి వెళ్ళి కుంభకోణం ఇరుక్కున్నావు. ఆ ఢిల్లీ కుంభకోణంలో చంద్రశేఖరరావు భాగస్వామ్యం ఉంది, కేజ్రీవాల్ భాగస్వామ్యం కూడా ఉన్నది. వీళ్ళ కళ్ళన్నీ కూడా ఎవడు కన్నం కొట్టి తమ అక్రమాస్తులు కొల్లగొట్టి చూస్తాను కాపాడడానికి వాళ్ళ కళ్ళు తెరిచి కళ్ళు కాపాడుకుంటూ ఉంటారు తప్ప తెలంగాణ ఇవాళ ఆవిర్భావ దినోత్సవం, తెలంగాణ యావత్ ప్రజానీకం తల్లి సోనియమ్మకు కాళ్ళు మొక్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నారు. వీళ్ళ తెలంగాణ ప్రారంభించిన అమరుల త్యాగం నెరవేరాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కష్టించి పనిచేస్తూ ఉన్నది, ఇచ్చిన హామీ నెరవేరుస్తూ ఉన్నది. అసలైన తెలంగాణ ఆకాంక్ష సామాజిక తెలంగాణ నెరవేర్చడంలో రాహుల్ గాంధీ ఆదేశానుగుణంగా రేవంత్ రెడ్డి గారు కుల గణన చేపట్టి దేశం మొత్తంలో సామాజిక న్యాయం చేకూర్చే రీతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేసి పడగొట్టే ప్రయత్నంలోనే కవితమ్మ గారిని తీసుకొచ్చి ఇటు ఈ డ్రామా ఆడుతూ ఉన్నారు.
సార్ ఫైనల్గా చెప్పండి, కవిత కాంగ్రెస్ పార్టీలో చేరబోతుందా అనేటటువంటి చర్చ కూడా నడుస్తా ఉంది.
చే చీ చీ ఆమె కాంగ్రెస్ పార్టీ చేరుడు ఏంది? Sara queen, lady mafia don.
ఇది మధు యాష్కి గౌడ్ చెప్తున్నటువంటి మాట. ప్రధానంగా ఆ కవి కవిత జాగృతి పేరుతో తన ఆస్తులు కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటటువంటి కామెంట్స్ కూడా ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో Raju, Raj news, Hyderabad.
Team India batting sensation Virat కోహ్లీకి ఊహించని షాక్ తగిలింది. బెంగళూరులోని one eight commune pub and restaurant పై తాజాగా పోలీసులు కేసు నమోదు చేశారు. కస్తూర్బా రోడ్డులోని Virat Kohli one eight pub పై కబ్బన్ పార్క్ పోలీసులు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా పబ్ లో స్మోకింగ్ చేసేందుకు సపరేట్ ఏరియా లేకపోవడాన్ని వారు గుర్తించారు. ఈ మేరకు నిబంధనలు అతిక్రమించినందుకు సిగరెట్లు, పొగాకు ఉత్పత్తుల చట్టంలోని సెక్షన్ ఫోర్ ట్వంటీ వన్ ప్రకారం వన్ ఎయిట్ పబ్ మేనేజర్ తో పాటు సిబ్బందిపై కేసులు నమోదు చేసినట్లుగా సబర్ పార్క్ ఎస్ఐ అశ్విని తెలిపారు. రైట్, మొత్తానికి విరాట్ కోహ్లీకి ఊహించని షాక్ తగిలిందనే చెప్పాలి. బెంగళూరులో కేసు నమోదైంది. కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్,
క్రికెట్ ప్లేయర్ విరాట్ కోహ్లీకి సంబంధించిన బెంగళూరులో వన్ ఎయిట్ కమ్యూని పబ్ ఉంది. అయితే ఈ పబ్కు సంబంధించిన నేపథ్యంలో పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా చూస్తే ఇందులో సిగరెట్ సంబంధించిన ప్రత్యేకంగా ఒక జోన్ ఉండాలి, కానీ ఇక్కడ దీనికి సంబంధించి అలాంటి పబ్బులో ఎలాంటి జోన్ కూడా లేదు. దీనిపైన పోలీసులు రైడ్స్ కూడా నిర్వహించి పూర్తిగా ఈ యొక్క పబ్బును కూడా తనిఖీలు చేశారు. తనిఖీలు చేసిన నేపథ్యంలో ఇక్కడ టొబాకో సంబంధించిన చట్ట ప్రకారము ఈ యొక్క కేసుకు సంబంధించి సెక్షన్ ఫోర్ ట్వంటీ వన్ ప్రకారం ఈ యొక్క వన్ ఎయిట్ పబ్బుకు సంబంధించిన మేనేజర్తో పాటు సిబ్బంది పైన కూడా కేసు నమోదు చేసినట్లుగా దీనికి సంబంధించి కబ్బన్ పార్క్ పోలీసులు తెలిపారు. అయితే ఇదంతా కూడా నిబంధనలకు విరుద్ధంగా ఈ యొక్క పబ్బు నడుస్తుంది అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసుల దర్యాప్తులో తేలింది. ఎందుకంటే ఒక పబ్బులో సంబంధించి నిబంధనల ప్రకారం అయితే స్మోకింగ్ చేయడానికి కూడా ఒక సపరేట్ జోన్ కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఒక పబ్బుకు సంబంధించిన నేపథ్యంలో ఆ జోన్ లేకపోవడంతోనే పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క వన్ ఎయిట్ పబ్బు పైన కూడా పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ యొక్క పబ్బుకు మాత్రం సంబంధించి చూస్తే మాత్రం ఆ ఇండియన్ క్రికెట్ ప్లేయర్ విరాట్ కోహ్లీకి సంబంధించిన పబ్బుగా మనకు అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క బెంగళూరులో ఈ యొక్క పబ్బు చాలా ఫేమస్ గా తెలుస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క Virat Kohli pub one eight సంబంధించిన చాలా సార్లు కూడా మనము విన్నాము. అయితే ఈసారి మాత్రము ప్రత్యేకంగా ఆ సిగరెట్ జోన్ అంటే సిగరెట్ స్మోక్ చేయడానికి ఒక జోన్ ఉండాలి. మరి ఈసారి ఈ యొక్క కేసు నమోదు తర్వాత సపరేట్ ఏదైనా జోన్ ఏర్పాటు చేస్తారా లేదా, దీనికి సంబంధించి కేసుకు సంబంధించి దర్యాప్తు ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right Pavan, thank you. Dubbaka M L A Kotha Prabhakar సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి పాలన చేతకాకపోతే మా సలహాలు సూచనలు తీసుకోవాలని సూచించారు. లేదంటే సీఎంను మార్చి కొత్త సీఎంను తెచ్చుకోవాలని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఏ ఒక్క హామీ అమలు చేయలేదని మండిపడ్డారు.
మరి ఈ ప్రభుత్వం గతంలో ఎలక్షన్ కి ఇచ్చిన అట్టర్లీ ఫ్లాప్, ఏది చూసినా అట్టర్లీ ఫ్లాప్. మళ్ళీ ఒక కొత్త డ్రామా ఏంది, యూత్ దగ్గర అయిదాము, మళ్ళీ ఇంకేమో చేద్దాం, ఇంకేమో ఉద్ధరిద్దాం అని చెప్పి రాజీవ్ యువ వికాస్. ఏంది అది రాజీవ్ యువ వికాస్? ఇది కూడా బర్బాత్ అయిపోయింది. దీన్ని కూడా ప్రజలు నమ్మేటట్లేరు. ఎందుకో మరి కొత్త డ్రామా చేసి నేను కొత్త ఉద్యోగాలు ఇస్తా, యాభై లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, మీరందరూ కూడా గతంలో నేను చేసిన అన్నిటికీ క్షమించుండ్రి, మళ్ళీ కొత్త డ్రామా చేస్తున్నా అని చెప్తే ప్రజలు ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. మరి అది కూడా నిన్నటికి నిన్న స్టేట్మెంట్, ఏమొచ్చింది స్టేట్మెంట్? దీన్ని కూడా మేము రద్దు చేసుకుంటున్నాం, మళ్ళీ మేము ఏదో క్యాబినెట్ పెట్టుకుంటాం, మళ్ళీ విచారిస్తాం. అంటే గవర్నమెంట్ లో స్టేబుల్ గా లేదు గవర్నమెంట్, వాళ్ళది వాళ్ళకే అర్థమైతలేదు. అసలు ముఖ్యమంత్రి నడుపుతున్నాడా, మంత్రులు నడుపుతున్నారా, ఎమ్మెల్యేలు నడుపుతున్నారా, ఒకరికొకరు కోఆర్డినేషన్ ఉందా లేదా అనేది కూడా మరి ప్రజలకు అంతటా కూడా మరి డౌట్ వస్తున్నది. ఈ యువ వికాస్ స్కీమ్ లో పెట్టుకుంటే ఈ రోజు దాని మీద కూడా డైరెక్షన్ లేదు, దాని మీద కూడా క్లారిటీ లేదు, దాన్ని కూడా ఇస్తాడా ఇయ్యరా అని చెప్పి ప్రభుత్వమే ఇవాళ స్వయంగా ప్రకటించిందంటే అది నిజంగా ఎంత ఫెయిల్యూరో ఇవాళ గవర్నమెంట్ అర్థమవుతున్నది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా అది కూడా అట్టర్లీ ఫ్లాప్ షో. ఇలా ఇందిరమ్మ ఇండ్లకు పోతే వాళ్ళ గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు మా కార్యకర్తలకు పెట్టుకుంటామని చెప్పి రాసుకుంటే ఇవాళ వాళ్ళు మా మీ ముఖాన పడేస్తున్నారు, ఇలా కాంగ్రెస్ నాయకుల ముఖాన కొడుతున్నారు, ఇవి మాకు అవసరం లేదు, ఈ బుడ్డ చిన్న దాంట్లో మేము ఏడు ఉంటాము, మాకు అవసరం కూడా లేదని చెప్పి ఈ రోజు ఉల్టా ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఇలా ఉల్టా అప్లికేషన్లు వాపస్ చేస్తున్నారు, చెత్త బుట్టల్లో పడేస్తున్నారు. అంటే ఒకదానికొకటి ప్రతిదీ కూడా మోసమే, ప్రతిదీ కూడా.